ఇప్పుడు దుగ్గిరాల సమాచారాన్ని వీక్షిద్దాం. దుగ్గిరాల పసుపు మార్కెట్ యార్డులో పసుపు ధరలు రైతులకు ఆశాజనకంగా ఉన్నాయని మార్కెట్ యార్డు ఉన్నత శ్రేణి కార్యదర్శి జేవి సుబ్బారావు తెలిపారు. అయితే రానున్న రోజుల్లో ధరలు మరింత పెరిగే అవకాశం ఉన్నందున రైతులు తమ సరుకును గోదాములో నిల్వలు చేసుకుంటున్నారు. ఈ విషయంపై గురువారం కార్యదర్శి సుబ్బారావు సిటీ న్యూస్కు వివరాలను వెల్లడించారు.
నమస్కారం. నా పేరు జేవి సుబ్బారావు, ఉన్నత శ్రేణి కార్యదర్శి, వ్యవసాయ మార్కెట్ కమిటీ దుగ్గిరాల. మన దుగ్గిరాలలో పసుపు క్రయ విక్రయాలు జరుగుతూ ఉన్నాయి యార్డ్ నందు. ఇది ప్రస్తుతానికి అన్సీజన్ అయినప్పటికీ మొన్న నవంబర్ దీపావళి వెళ్ళిన తర్వాత రేట్లు కొద్దిగా పెరగటం మొదలైంది. ప్రస్తుతానికి జూన్లో పదివేల ఐదు వందలు ఉన్న సరుకు ఈ రోజున పదమూడు వేల ఐదు వందల దాకా వెళ్ళింది. ఇంకా వెయ్యి రూపాయలు పెరగచ్చని అభిప్రాయపడుతున్నారు రైతులను, వ్యాపారస్తులు. ఇంకొక వెయ్యి రూపాయలు పెరిగితే ఇప్పటివరకు దాచిన సరుకు అంతా కూడా తీసి అమ్ముతారు. మళ్ళీ మనకు రెగ్యులర్గా మార్చి ఆఖరికి కొత్త పంట ప్రారంభమవుతుంది. కాబట్టి ఆ లోపు ఉన్న మంచి ధరకి రైతులు వాళ్ళు పసుపుని విక్రయించుకుంటే కొత్త పంట వచ్చేటప్పటికి ఈ సరుకు లేకుండా ఉంటే కొత్త పంటకి డిమాండ్ ఆటోమేటిక్గా వస్తుంది. అలా కాకుండా కొత్తది పాతది కలిసి ఉంటే రేట్లు మళ్ళా స్థిరంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి దాని ప్రకారం రైతులు తగు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇటు మార్కెట్ యార్డ్లో ఒక ఇరవై నుంచి ముప్పై లాట్లు ఉన్నాయి. కోల్డ్ స్టోరేజ్లో ముప్పై వేల బస్తాలును, వేర్ హౌస్లో ముప్పై వేల బస్తాల దాకా ఉన్నట్టు సమాచారం ఉంది. ఇంకా రైతుల దగ్గర కూడా ఇళ్లలో సరుకు ఉంది, వాళ్ళు కూడా దాచి ఉన్నారు. సాధ్యమైనంత వరకు ఇది మంచి రేటే, తీసుకొచ్చి అమ్ముకోవచ్చు అనేది నా అభిప్రాయం.
దుగ్గిరాల శాఖ గ్రంథాలయం ఆధ్వర్యంలో ఈ నెల పద్నాలుగు నుంచి వారం రోజులు నిర్వహిస్తున్న యాభై ఎనిమిదవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు గురువారంతో ముగిశాయి. దీనిలో భాగంగా చివరి రోజు విద్యార్థులకు పుస్తకాల ప్రాముఖ్యత గురించి వివరించారు. ఈ కార్యక్రమానికి విశ్రాంత ప్రొఫెసర్ బి లలితానంద ప్రసాద్ అధ్యక్షత వహించగా ముఖ్య అతిథులుగా తహసీల్దార్ ఐ సునీత, మండల విద్యా వనరుల అధికారులు కాజా శ్రీనివాసరావు, కాజా లక్ష్మీనారాయణ హాజరయ్యారు. ఇటీవల నిర్వహించిన వివిధ పోటీల్లో గెలుపొందిన విద్యార్థులకు దోస్త్ ఆధ్వర్యంలో బహుమతులను అందజేశారు. అదేవిధంగా వచ్చిన అతిథులకు శాలువాలతో సన్మానించి మెమంటోలను అందించారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ బాలికల పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు ఎస్ శోభాదేవి, దోస్త్ అధ్యక్షులు మిక్కిలినేని గాంధీ, గ్రంథాలయ అభివృద్ధి కమిటీ సభ్యులు కొత్త సుబ్రహ్మణ్యేశ్వరరావు, జంపాల సాంబశివరావు, గద్దె రవీంద్ర, గ్రంథాలయ పాఠకులు ఏ భోషయ్య, సుబ్రహ్మణ్యం, గ్రంథాలయ ఇన్ఛార్జ్ బి జ్యోతి, విద్యార్థినులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అధికారులు మాట్లాడారు.
ఎంపీసీ వాళ్ళం అయితే ల్యాబొరేటరీ ఉంటుంది. ఈ లైబ్రరీ అనేది బ్రాంచ్తో సంబంధం లేకుండా ప్రతి అందరికీ లైబ్రరీ అనేది ఉంటుంది. మన పాఠశాలలో కూడా ఉన్నాయన్నమాట. మీరు కనుక్కుని హెచ్ఎం గారిని అడిగి పుస్తకాలు తీసుకుని చదువుకోవచ్చు. మరి లైబ్రరీ అనేది అనేక రకాలైనటువంటి మానవ మేధస్సుని క్రోడీకరించి పుస్తక రూపంలో అచ్చు వేయించి, అంటే రెడీ రెక్కనార్ అంటారు, చదువు. ఎవరో న్యూటన్ కనిపెట్టినటువంటి మూడు గమన నియమాలు మనకు తెలియాలంటే వెంటనే తెలియదు కదా. అవే పుస్తక రూపంలో విశదీకరించి రాసినటువంటి ఇవన్నీ వ్యాసాల రూపంలో ఉంటే మనం ఎప్పుడైనా వెంటనే ఇమీడియట్గా మనకు మరి చదువుకోవాలనుకున్నప్పుడు చదువుకోవడానికి రెడీగా ఉంటాయి. గ్రామంలో ఉన్నటువంటి అందరికీ కాదు కాబట్టి చదువుకున్న వాళ్ళందరూ ఇక్కడికి విచ్చేసి ఒకే చోట మరి సౌకర్యాన్ని కల్పించి నాలెడ్జి, నాలెడ్జ్ is power అంటాం మనం, ఎందుకంటే శక్తివంతమైనది. ఆ జ్ఞానం వల్లనే మిగిలిన జీవుల కంటే మనలో మనం కూడా జ్ఞానం వల్లనే పోటీపడి ఉన్నత స్థాయిలో జీవిస్తూ ఉన్నాం. జ్ఞానమైనటువంటిది పుస్తకమే. పుస్తకాలనే కానీ మీరు చదువుకునేది. మీరు కొంత ఎదిగిన తర్వాత కొత్త విషయాలను కూడా కనిపెట్టే స్థాయికి వస్తారు.
బుక్స్ మనం తెచ్చుకోం కదా, జనరల్ నాలెడ్జ్ బుక్స్ మనం మన సబ్జెక్ట్ వరకు తెచ్చుకుంటాం, కానీ రిమైనింగ్ జనరల్ నాలెడ్జ్ బుక్స్ మిగతా బుక్స్ మనం తెచ్చుకోం. అదే లైబ్రరీలో ఏంటంటే అన్ని బుక్స్, మీరు మీరు పెద్ద పెద్ద లైబ్రరీస్కి వెళ్ళారో వెళ్ళలేదో, జిల్లా గ్రంథాలయాలు పెద్ద పెద్ద చాలా పెద్ద లైబ్రరీస్ ఉంటాయి, దాంట్లో వ్యాస్ట్ బుక్స్ కలెక్షన్స్ ఉంటాయి. కొంతమంది ఇప్పుడు సార్ లాంటి వాళ్ళందరూ ఏం చేస్తూ ఉంటారంటే బుక్స్ అన్ని కలెక్ట్ చేయటం, తీసుకుపోయి లైబ్రరీలో పెడతాం. అట్లా అంటే అందరూ అందరూ కూడా చదువుకోవాలి, అందరికి అవగాహన ఉండాలని చెప్పేసి లైబ్రరీలో ఇలాగ పెద్దవాళ్ళందరూ సహాయ సహకారాలతో అట్లా కండక్ట్ చేస్తూ ఉంటారు. సో మీరందరూ కూడా ఇందాక మన ఎంఈఓ గారు చెప్పారు, నేను చూస్తున్నాను ఫోన్స్కి అందరూ ఎడిక్ట్ అయిపోతున్నారు. సో దయచేసి పిల్లలు ఎవరు ఫోన్ చూడమాకండి. మీరు ఫోన్ చూసే టైంలో ఒక అరగంట సేపు ఒక బుక్ ఓపెన్ చేసుకొని చదివితే మీకు అది గుర్తుండిపోయింది, అవునా కదా? టెక్స్ట్ బుక్ ఓపెన్ చేయండి. స్కూల్లో మీకు ఇచ్చే నోట్స్ కాకుండా టెక్స్ట్ బుక్ ఓపెన్ చేసి ఆ సబ్జెక్ట్ కానీ మీరు రీడింగ్ అని చేస్తే మీకు మైండ్లో సబ్జెక్ట్ గుర్తుండిపోయింది. ఆ బోర్డు మీద రాసిన దానికన్నా టెక్స్ట్ బుక్లో మీరు బాగా చదువుకోవాలి. ఇప్పుడు ఎంతో మంది ఉన్నాము, మేము ఒక ఐదుగురు ఆరుగురు ఇక్కడ డయాస్ మీద ఎందుకున్నాము, మంచి పొజిషన్లో ఉన్నాం కాబట్టి. సో రేపు మీలో కూడా బాగా చదువుకొని ఈ లైబ్రరీలో ఏదైతే బుక్స్ ఉన్నాయో అవన్నీ కూడా యూటిలైజ్ చేసుకొని ఫోన్కి ఎడిక్ట్ అవ్వకండి, పెద్దవాళ్ళ పట్ల గౌరవంగా ఉండండి, అవునా? మీ అమ్మ ఈ రోజుల్లో ఏంటంటే ఒక పిల్లలు ఇద్దరు పిల్లలే ఉంటున్నారు. సో బాగా పేరెంట్స్ గారాబం చేస్తున్నారు, పిల్లలు ఏమో దాన్ని మిస్యూటిలైజ్ చేసుకుంటున్నారు. సో మా రోజుల్లో మేమందరం మా పేరెంట్స్కి ఐదుగురు పిల్లలు అట్లా, మా నాన్నగారు కళ్ళ పిల్లలకి అంత భయం మరి ఎందుకు ఉండలేదంటే పేరెంట్స్ ఒక పిల్లలు ఇద్దరు పిల్లలు అని చెప్పి గారాబం చేస్తున్నారు, అవునా కదా? మిస్యూటిలైజ్ చేసుకుంటున్నారు. అట్లా కాకుండా మీరు అందరూ కూడా పెద్దోళ్ళ మధ్య పెద్దోళ్ళు అంటే భయభక్తులతో ఉండండి, టీచర్స్ అంటే భయభక్తులతో ఉండండి, ఇప్పుడు మీ బంధువులు అంటే పెద్దవాళ్ళు ఎవరన్నా కానీ పెద్దవాళ్ళు అంటే రెస్పెక్ట్గా ఉండండి. చదువుకోండి చదువుకోండి చదువుకోండి, టైం వేస్ట్ చేయొద్దు. ఇప్పుడు నిన్న అయిపోయింది, మనం ఇన్ని కోట్లు ఇచ్చినా నిన్న తేగలమా?
Past is past, future is future. So మనం వెనక్కి తిరిగి చూడలేం. Education is the one who what who never stolen. మన దగ్గర డబ్బులు ఉన్నా, బంగారం ఉన్నా, మన ఇళ్ళ స్థలం ఉన్నా, లేకపోతే పొలాలు ఉన్నా, ఎవరో ఒకళ్ళు దాన్ని తప్పు రిజిస్ట్రేషన్ చేయించుకోనో, దొంగతనం చేసో బంగారం కొట్టేస్తారు. చదువు అనేది మన మనల్ని తీయగలరా? దొంగతనం చేయగలరా? చేయలేరు. అది మన మనలోనే ఉంటుంది. మనం చనిపోయే వరకు మన ఎడ్యుకేషన్ మనలోనే ఉంటుంది. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బాగా చదువుకోండి, టెక్స్ట్ బుక్స్ ఓపెన్ చేసి చదవండి. లైబ్రరీస్లో ప్రతి ఒక్కరు కూడా లైబ్రరీకి వెళ్ళండి. దయచేసి మీ పేరెంట్స్ని తీసుకెళ్ళండి. మీ అక్కలు అన్నలు ఎవరైనా ఉంటే వెళ్ళి సరదాగా కూర్చొని లైబ్రరీలో వాళ్ళు టెన్ టు ఫైవ్ అట్లా ఉంటారు. ఏమో ఫైవ్.
మనకి పంచుతారు, అది అదృష్టం. అలాంటి స్కాలర్ యొక్క సందేశాలు వినటం, మంచి మాటలు వినటం అనేది మన అదృష్టంగా నేను భావిస్తున్నాను. బుక్స్ గురించి ఇప్పుడు మైండ్ అనేది ఒక పారాచూట్ లాంటిది. పారాచూట్ ఎప్పుడు వర్క్ చేస్తుంది ఎప్పుడు తెలీదా అంటే అది అది ఏం కావాలి, విడిపడాలి కదా, అవునా అవునా కదా? అప్పుడు గాలి దాన్ని మూసుకొని ఉంటే పనిచేయదు, తెరుచుకోవాలి పారాచూట్. అలాగే మైండ్ కూడా తెరుచుకోవాలి. తెరుచుకోవాలి అంటే ఉపయోగపడేది పుస్తకాలే. బుక్స్ చదవటం వల్ల మనకి విజ్ఞానం అనేది నేర్చుకుంటాం. విషయాలు మనం నేర్చుకోవటానికి పుస్తకాలే మనకి ఉపయోగపడతాయి. అసలు మనిషి అడవుల్లో ఉన్నాడు కదా, ఫస్ట్లో మీరు సోషల్లో వాటిలో చదువుకొని ఉంటారు, ఆది మానవుడు అని చదువుకొని ఉంటారు. మరి అక్కడి నుంచి ఇంత కల్చర్డ్ నాగరికత నేర్చినటువంటి మనిషిగా తయారయ్యాడు అంటే పుస్తకాలే కారణం. ఇందా సార్ చెప్పినట్టుగా.
చెప్పండి.
గ్రంథాలయ వార్షికోత్సవం సందర్భంగా ఇరవయో తారీఖున ఈ రోజున అన్ని విద్యా సంస్థలలోనూ లైబ్రరీల గురించి విశ్లేషిస్తూ లైబ్రరీల గురించి ఎంత గొప్పగా చెప్తున్నారో, అలాగే మేము ఇరవై రెండు వేల పద్నాలుగు నుండి ఈ లైబ్రరీకి వెన్నుదన్నుగా దోస్త్ మరియు దోస్తు సభ్యులు జంపాల సుబ్బారావు గారు, అలాగే డి శ్రీకాంత్ గారు ఎన్నో మేము ప్రొజెక్ట్ చేస్తూ ప్రతి మెయింటెనెన్స్ విషయంలో దీనికి రంగులేయటం కానీ రెనోవేషన్ చేయటం కానీ ప్రతి విషయంలోనూ మేము కూడా శ్రద్ధ వహిస్తున్నాం దోస్తు తరఫున నేను చెప్తున్నాను. అలాగే ఈ లైబ్రరీ బుక్స్ విషయంలో కూడా మేము చాలా శ్రద్ధ వహిస్తూ కావలసిన పుస్తకాలన్నీ మేము దోస్తు తరఫున సరఫరా చేస్తున్నామని చెప్తున్నాం. అలాగే విద్యార్థిని విద్యార్థులందరూ దీన్ని సక్రమంగా వినియోగించుకుంటారని ఆశిస్తున్నాం. Thank.